హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో మొక్కజొన్నలో అత్యధిక అత్యధికమైన సమస్య ఏదన్నా ఉందంటే ఎక్కువగా మనకి లద్దె పురుగు, పచ్చ పురుగు అనేది ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. దీనివల్ల మొగి లోపల ఉండి సో మొక్కని పెరుగుదల లేకుండా అక్కడే నివారించడం జరుగుతుంది. సో ఎన్ని రోజులున్నా మొగి లోపలే ఉండిపోయి మొక్క గిడుసుబారిపోతూ ఉంటుంది. సో దీనికి చాలామంది రైతులు ఈ మొక్కజొన్నలో నాలుగు నుంచి ఐదు స్ప్రేలు కనీసం కనుక స్ప్రే చేయాల్సి వస్తుంది. సో దానికి కారణం ఏంటంటే మార్కెట్లో మందులు ఉన్నప్పటికీ టెంపరీగా పోవడం, మళ్ళీ రెండో రోజు నుంచి మూడో రోజు నుంచి పురుగు సమస్య అనేది అధికంగా అవడం, మొన్నే కదా కొట్టాము మళ్ళీ ఏం కొడతామనే ఆలోచన రైతులకి ఖర్చు అంటే మందు ఖర్చు తక్కువగా వస్తుంది అనుకున్న ఆలోచనతో స్ప్రే చేస్తూ ఉన్నారు. సో వేరే మందులు పెడదాం అనుకుంటే మార్కెట్లో చాలా ప్రైజులు ఉన్నాయి. అంటే వెయ్యి రూపాయల వరకు, తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెడితే కొంత బెటర్ సొల్యూషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రీమాన్ రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి, దాంట్లో ప్రొక్లైన్ ఒక వంద గ్రాములు కనుక కలిపి స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే సో మార్కెట్లో నాలుగు వందలు ఐదు వందల రూపాయల్లో దొరికినాయి మనం తీసుకొని వచ్చి స్ప్రే చేస్తూ ఉన్నారు. సో అలా చేసినప్పుడు ఎక్కువ రోజులు నివారణ కానీ లేదంటే కనుక కొంత పురుగు కూడా లోపల నాలుగు రోజులు మెత్తబడినట్టు ఉండి మళ్ళీ అవే కోలుకొని మళ్ళీ కూడా మొక్కజొన్నని డ్యామేజ్ చేయడం అయితే కనుక జరుగుతుంది. ఈ సమస్యకి కనుక మీరు సరైన సొల్యూషన్ ఏదన్నా ఉంది, లాంగ్ డ్యూరేషన్ పనిచేయాలి అనుకుంటే మీరు అంత రేటు పెట్టలేను అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ Rado, సో ఈ Rado అన్నది కనుక ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కనుక స్ప్రే చేసినట్లయితే మీకు ఎక్కువ రోజులు దీని పనితనం మొక్కజొన్నలో పురుగు సమస్యని ఖచ్చితంగా కూడా నివారించబడుతుంది. దాంతోపాటు పురుగు అనేది స్పాట్లో కూడా మీకు త్వరగా చనిపోవడం కూడా జరుగుతుంది. సో అంటే మీకు చాలా మందులు స్ప్రే చేసినప్పుడు అలానే ఉండిపోయి లోపల నాలుగు రోజులు పోయింది అన్నట్టుండి సో మళ్ళీ కూడా కనిపించడం జరుగుతుంది. కానీ ఈ Rado కనుక మీరు స్ప్రే చేసినట్లయితే కనుక కంప్లీట్గా మీకు ఎక్కువ రోజులు దీని పనితనం కూడా చూపించడం అయితే కనుక మొక్కజొన్నలో ఉంటుంది. కాబట్టి దీనికి కంప్లీట్గా మొక్కజొన్నకి ఏదన్నా పురుగు మందు the best ఉందంటే అది ఖచ్చితంగా కూడా Rado. సో మీ ఏరియాలో దొరికితే ఖచ్చితంగా కూడా ట్రై చేయండి. లేదనుకుంటే రీమాను ప్రొక్లైన్ కాంబినేషన్ కూడా మీకు బెటర్గా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. క్యాప్ కిందకి వేసుకుంటే తడవకుండా ఉంటుంది, ఓకేనా? పంపు పాడవకుండా ఉంటుంది.
అది అది మరి మరి వచ్చేటట్టు స్విచ్ ఉండదు.
ఆహా, స్విచ్చా? ఓకే, కరెక్టేలే. ఒక స్విచ్ చేసుకో. బాగా మొగిలో పోతుందా?
స్విచ్ పోతుంది, మొదలే పోతుంది.
తైవాన్ పంపు ఆన్ అవ్వట్లేదు. సరే, మనం అర్జెంటుగా మనం పురుగుని నివారించడం కోసం మనం ఇప్పుడైతే స్ప్రే చేయడం జరుగుతుంది. సో చూడండి ఎలా తినేస్తుందో. సో కంది మొక్కజొన్న అయితే పెట్టడం జరిగింది. సో ఇదండి ఓవరాల్గా.